ఇక్కడ విచ్చేసిన సోదరీమణులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. బాగున్నా అందరూ? సంతోషం. ఈరోజు ముఖ్యంగా ఎన్నికల ముంగిట్లో మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈ సందర్భంలో కర్మన్ఘట్లో ఎంతోమంది యువకులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితులై, మరి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆకర్షితులై, మేము బీఆర్ఎస్ పార్టీలో చేరుతాము, మీతో పాటు ప్రయాణం చేస్తామని చెప్పి ముందుకు వస్తున్న వసంత్ కుమార్ గారు, వాళ్ళు దాదాపు డెబ్బై ఐదు మంది వాళ్ళ మిత్రులందరూ కూడా వాళ్ళకు ఆహ్వానం పలుకుతూ, అలాగే శ్రీనివాస్ గౌడ్ గారు, మరి అలాగే సురేష్ గౌడ్ గారు, గోరిగి సురేష్ గౌడ్ గారు టీడీపీ నుంచి మా పార్టీలోకి వస్తున్నందుకు వారికి కూడా మేమందరం కూడా సాదరంగా స్వాగతం పలుకుంటూ, మీరు ఈ రోజు నుంచి బీఆర్ఎస్ పార్టీ కుటుంబంలో ఒక అంతర్భాగం కాబోతున్న మీరు చేరుతున్నారు కాబట్టి రేపు మీ బాగోగులు కానీ, మీ అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, మీ మంచి చెడ్డలు కానివ్వండి, అన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. మరి ఎంతోమంది ఈరోజు మా ఎల్బీ నగర్లో గడిచిన నెల రోజులుగా దాదాపు ఒక పదివేల మంది ఇలా బీఆర్ఎస్ పార్టీలో చేరినని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసేది కేవలం బీఆర్ఎస్ పార్టీయే. ఇతర పార్టీలు కేవలం రాజకీయాలు చేస్తాకే వస్తాయి, ప్రజా సంక్షేమం పట్టదు, ప్రజల యొక్క అభివృద్ధి పట్టదు అన్న ఒక నమ్మకానికి ఈ యువకులందరూ కూడా వచ్చింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి ఇలా ముందుకు వస్తున్నారు. మరి మీకు అందరూ కూడా తెలవాల్సిన విషయము, మరి ఇక్కడ ఉన్న వాళ్ళకందరూ కూడా తెల్ల రేషన్ కార్డులు మీకు ఉన్నాయా అని ఒక సందర్భంగా అడుగుతున్నాం. లేని వాళ్ళు కాదు, ఉన్న వాళ్ళ చేతులు ఏమంటారు ఫస్ట్. ఫిబ్రవరి నెలలో మీకు మళ్ళీ మీ సేవలో అప్లై అప్లై చేసుకునే అవకాశం వస్తుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు తప్పులు తప్పులు ఏమి రాయకుండా, అంటే చాలామంది అడ్రస్, టెలిఫోన్ నెంబరు లేకపోతే ఏదో రకంగా కొన్ని తప్పులు రాస్తారు కాబట్టి ఆ రాసినప్పుడు మీకు తెల్ల రేషన్ కార్డు శాంక్షన్ కాదు. కాబట్టి మాకు రేషన్ కార్డు వస్తలేదు, మాకు రేషన్ కార్డు వస్తలేదు అని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ మీరు నింపిన ఫారంలో, మీరు నింపిన కాగితంలో ఏదో ఒక పొరపాటు ఉంటుంది. కాబట్టి మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క సహాయం మీరు తీసుకోండి. తీసుకుంటే వాళ్ళు మీరు సక్రమంగా మీ ఫారం నింపి మీ సేవలు అప్లై చేస్తారు. తద్వారా అందరికీ తెల్ల రేషన్ కార్డులు వస్తాయని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. మరి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకందరూ కూడా కేసీఆర్ గారు ఏమి ఇచ్చిందంటే ఈ మధ్యకాలంలో మేనిఫెస్టోలో అద్భుతమైన అంశాలను ఈరోజు పెట్టి పేద ప్రజలకు అండగా మేము ఉంటాము, బీఆర్ఎస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉంటుంది, ఈ రాష్ట్రంలో ఎంతోమంది పేద ప్రజలు ఉన్నారు, వాళ్లకు చేయూతనియ్యాలి అన్న ఉద్దేశంతో ఇవాళ గ్యాస్ సిలిండర్కు వెయ్యి యాభై రూపాయలు మీరు కడుతుంటేనే కేవలం నాలుగు వందల రూపాయలకే మీకు రాబోయే పదిహేను రోజుల నుంచి నెల రోజుల మీకు వస్తుందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాం. డిసెంబర్ పదిహేను తారీఖు తర్వాత మీరు గ్యాస్ సిలిండర్కు నాలుగు వందల రూపాయలకే మీకు గ్యాస్ సిలిండర్ వస్తుందని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. టీవీలలో కానీ పేపర్లో కానీ ఈ మధ్యకాలంలో మీరు చూసే ఉంటారు, దాదాపు వెయ్యి యాభై ఉన్న సిలిండరు ఏడు వందల రూపాయలు తక్కువై, ఏడు వందల యాభై రూపాయలు తక్కువై ఇవాళ నాలుగు వందల రూపాయలకే మీకు వస్తుంది. మరి అలాగే ఇక్కడ ఉన్న మహిళా సోదరి మళ్ళకందరూ కూడా సౌభాగ్య లక్ష్మి అనే ఒక స్కీము కేసీఆర్ గారు ఏర్పాటు చేసిండ్రు. ఇళ్లల్లో ఉన్న మహిళలకందరూ కూడా వాళ్ళ భర్తలు ఉద్యోగాలకు వ్యాపారాలకు పోతే చాలీ చాలని జీతంలో ఆ కుటుంబాన్ని వెలిపిస్తుంటారు. కాబట్టి మహిళలకు కొంచెం చేయూతనియ్యాలి, ఆ కుటుంబాన్ని పైకి లాగాలన్న ఉద్దేశంతో ప్రతి మహిళకు నెలకు మూడు వేల రూపాయల భృతిని మీకు అందజేయబోతున్నాను కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. కాబట్టి పేర్లు నింపి ఫారాలు నింపేటప్పుడు ఏమాత్రం తప్పులు రాయకండి. మీరేమంటారు, మాకు వస్తలేవు వస్తలేవు అంటారు, కానీ ఏదో పొరపాటు ఉంటుందని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఎందుకు ఈ మాట పదే పదే చెప్తా ఉన్నంటే చాలామంది ఓల్డేజ్ పెన్షన్ల కోసం దరఖాస్తులు రాసినప్పుడు మీ ఆధార్ కార్డులో ఏ వయసు ఉంటుందో అదే వయసు రాయాలి. ఆధార్ కార్డులో వయసు ఒక తిరిగి ఉంటుంది, ఫారం నింపేది అంటే ఇంకో తిరిగి ఉంటుంది. అప్పుడు రెండు పోల్చాయి, పోలకుండా మీకు రాదు. రెండు పోల్చి సరిపోతేనే మీకు ఓల్డ్ మన ఓల్డ్ ఏజ్ పెన్షన్ వస్తుంది. మా దగ్గరకు వచ్చే కేసులలో చాలామంది ఏం చేస్తారంటే ఆధార్ కార్డు తీసుకున్నప్పుడు యాభై ఐదు యాభై ఆరు సంవత్సరాలు రాపిస్తారు. ఓల్డ్ ఏజ్ పెన్షన్ అనగానే యాభై ఎనిమిది సంవత్సరాలు ఉంది మాకు పెన్షన్ కావాలంటారు. పెన్షన్ కావాలంటే ఆ ఫారం తీసుకొని మీ ఆధార్ కార్డు చెక్ చేస్తే మీ ఆధార్ కార్డులో యాభై ఐదే ఉంటుంది, నువ్వేమో ఫారం యాభై ఎనిమిది అని నింపుతీవి. ఇక యాభై ఐదుకు యాభై ఎనిమిదికి ఏడ పోతుంది? నీకు యాభై ఐదు సంవత్సరాలు ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డులో ఉన్న వయసుని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ఆధార్ కార్డులో ఏ వయసు ఉందో ఫారంలో కూడా అదే వయసు నింపాలని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. ఇక పోతే మీకు అన్నదాత అని ఒక స్కీమ్ ఉంది. ఈ అన్నదాత అనే స్కీమ్లో ఇప్పుడు నెత్తికి మీకు ఆరు కిలోల దొడ్డు బియ్యం ఇస్తుంది కానీ రేషన్ షాప్లలో ఇస్తుందా? ఇట్లా తీసుకుంటే ఇట్లా పంపిస్తారు, ఎటు పోతే మీకు అందరు కూడా తెలుసు. కాబట్టి అట్లా పోతున్నాయని ఏం చేసినాడు కేసీఆర్, తీసుకునేందుకు పంపించేందుకు వీళ్ళకి తిన్న బియ్యమే ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నెత్తికి ఆరు కిలోలు సన్న బియ్యము మీకు అందజేస్తానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. ఇక ఇక్కడ ఎంతమందికి జీవిత బీమా ఉంది? జీవిత బీమా ఎల్ఐసి ఉందా మీకు? లేదా? ఎవరికి లేదంటు ఎల్ఐసి. అందుకోసమే కేసీఆర్ గారు ఏం చేసినంటే ఎల్ఐసి కట్టుకోవాలంటే మీరు ఎవరు కూడా నిర్లక్ష్యం చేస్తారు, కట్టుకునే స్తోమత కూడా కొంతమందికి ఉండదు, కొంతమందికి ఉన్నా కానీ సంవత్సరానికి ఆ టైంకే కట్టాలంటే మర్చిపోతుంటారు. కాబట్టి మీ అందరి పేర్లు మీరు నమోదు చేయించుకుంటే మీ అందరి ప్రీమియం కేసీఆర్ గారే కడతారు. ఇక కేసీఆర్ గారే కడతారు. ఇక్కడ ఉన్న వాళ్ళకందరూ కూడా ఎల్ఐసి కేసీఆర్ గారే కడతారు. ఇక అందులో కట్టినప్పుడు ఏమవుతుందంటే ఎవరికైనా ఇంట్లో సంపాదించే కుటుంబ పెద్దకు కానీ ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది జరిగినా కానీ వెంటనే ఐదు లక్షల రూపాయల చెక్కు మీ గడప కాడికి వస్తుంది ఇంటికి. ఏ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఏ రాజకీయ చుట్టూ నాయకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. నీ అడ్రస్సు, నీ టెలిఫోన్ నెంబరు, నీ ఆధార్ కార్డు సక్రమంగా నింపేస్తే మీ ఇంటికి పోస్ట్ మ్యాన్ వచ్చి దర్వాజా కొట్టి ఆ చెక్ మీకు ఇచ్చి ఇచ్చేసి పోతాడు. ఇటువంటి స్కీమ్ కూడా ఉన్నది. అది మీ అందరికీ బాగా ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం. మరి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకందరికీ కూడా ఆరోగ్యశ్రీలో ఐదు లక్షల పరిమితి ఉన్నది. ఈ ఆరోగ్యశ్రీలో ఐదు లక్షల పరిమితి అంటే ఎవరైనా అంటే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కొంచెం బీమారు అయితే వాళ్ళు హాస్పిటల్ పోతే ఐదు లక్షల రూపాయల మీకు స్కీమ్ ఎంటర్ ఎంటర్ అవుతుంది. ఆ ఎంటర్ అయినాక ఐదు లక్షల రూపాయల లోపల మీరు చికిత్స చేయించుకోవాలి. ఐదు లక్షల రూపాయలు దాటితే మీరు డబ్బులు చేతికెళ్ళి కట్టాల్సి వస్తుంది. కానీ పేద వర్గాల ప్రజలకు ఈ విధంగా ఇబ్బంది అవుతుందని చెప్పి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఈ ఐదు లక్షల పరిమితిని పదిహేను లక్షల రూపాయలకు పెంచిందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాం. ఈ విధంగా ఎన్నో రాయితీలు ఇలా కే రాష్ట్ర ప్రభుత్వం మీకు రాబోయే ప డిసెంబర్ పదిహేను తారీఖు నుంచి అందజేస్తుంది. కాబట్టి దయచేసి కేసీఆర్ గారిని ఆశీర్వదించండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి మీ బస్తీలో ఎప్పుడో వేసిన డ్రైనేజ్ లైన్స్ అన్ని కూడా చౌకేజ్ అయిపోయి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలని పద్నాలుగు గల్లీలకు డ్రైనేజ్ లైన్ అన్ని కూడా మరమ్మతులు చేస్తానికి ఇలా శాంక్షన్ చేయించినాము. ఎన్నికలు అయిపోగానే వెంటనే ఆ పనులు మొదలవుతాయి, ఏర్పాటు చేపిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, మరి మీరందరూ కూడా కేసీఆర్ గారిని ఆశీర్వదించాలి. మరి నా మీద కూడా ఆశీర్వాదం, మీ ఆశీర్వాదాలు ఉండాలి. మూడవసారి శాసనసభకు పంపిస్తే ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాము. ధన్య-, ధన్యవాదాలు. కారు గుర్తుకు ఓటేయండి, కారు గుర్తును గెలిపించండి అని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటాము.
బీఆర్ఎస్ పార్టీ యొక్క సంక్షేమ పథకాలు మరియు సుధీర్ అన్న గారి యొక్క మంచితనాన్ని చూసి మీరు విచ్చేసిన సందర్భంగా మీకు చెప్పబెట్టి విధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే మీరు ఈ పార్టీకి సే రావడానికి కారణాలు, గతంలో కరోనా టైంలో ఈ యొక్క శుభోదయ కాలనీలో నిత్యము శానిటైజర్ కొట్టి చేసిన ఘనత దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారిది అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా. అట్లాంటి సమయంలో కూడా అందరికి ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి ఎన్నోసార్లు మీకు కూరగాయలు బియ్యము ఇచ్చిన ఘనత కూడా దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారిది అని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ ఓట్లు వచ్చినా ఎవరెవరో ఏదేదో చేస్తాం అని చెప్పేసి వస్తారు. ఆ రోజు కరోనా సీజన్లో కనీసం ఇంట్లో తన భార్య కరోనా వస్తే భర్త చూసుకోలేని పరిస్థితి, భర్త కరోనా వస్తే భార్య చూసుకోలేని పరిస్థితి, పిల్లలకి ఏమన్నా అయితే తల్లిదండ్రులు చూసుకోలేని పరిస్థితిలో కూడా ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా మీ అందరికీ సేవ చేస్తానికి ముందరకు వచ్చే సందర్భంగా మీ అందరి తరఫున ఆ రోజు సేవ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా మీరు సపోర్ట్లతోటి వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాము. ఇకపోతే జై సుధీర్ అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ. వసంత, మమత, అటు సైడ్ ఉండాలి, అటు సైడ్ ఉండాలి. శ్రవంతి, యాదమ్మ, శ్రావణి, కుమారి, దీపిక, అశ్విని, శోభ, కుమ్రమ్మ, లలిత, దేవిక, రూప, వనజ, దేవి, విజయ, వైష్ణవి, దేవిక, సరస్వతి, సుష్మా, లక్ష్మి, అర్చన, ఉమా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం గుర్తు గుర్తుంచుకో.